బస్ స్టాండ్ రిలీజ్ చేసినట్టే ఉంది. రెవెన్యూ ఆయనే కంప్లీట్ వాళ్ళని చేసినాం కానీ అప్పుడు కవిత మేడం మీద మేము తెచ్చుకున్నాము అంటే వాటర్ ట్యాంక్ కట్టుకోవాలి. మరి కార్లలో మరి కార్లలో
రోడ్స్ డ్రైన్స్ కొన్ని చేసినాం సార్.
వీటికి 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 సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది?
అన్నీ మనం ఈస్ట్కి వెళ్తుంది సార్. వీటికి
వీటికి ఎక్కడ ఉంది?
వీటికి అటు ఉంది సార్. ఇది కూడా కొత్తది సార్.
ఇది కూడా కొత్తది.
ఇది కూడా కొత్తది టూ థౌసండ్. దీని అవతలి వాటికి సెప్టిక్ ట్యాంక్ అటు ఉన్నది.
వాటికి సెప్టిక్ ట్యాంక్ మరి ఆ సెప్టిక్ ట్యాంక్ చూసేస్తే బాగుంది.
అప్పుడు మీరు నిలబడ్డ కాడ నిలబడ్డ కాడ సెప్టిక్ ట్యాంక్.
రెవెన్యూ పెట్టేసింది
నేను వీడియో తీయాలి. అసలు చేయకుండా అటు ఇటు చేసి.
నిలబడి అయితే
ఎవరిది అదే
ఎకరా
ఎక్కడ?
ఇవన్నీ అప్పుడు
అయిపోయింది సార్ అప్పటికి.
అరే ఒక కాలు ఫోటో కూడా
అది కూడా పెట్టియాలి.
చాలా మంది పిల్లలు బండి తిరుగుతుందా?
చేసుకుంటారు, అర్థం కాదు.
ఈ గారు పైప్ లైన్లో ఒకసారి చూద్దాం, వాటర్ ఎక్కడ చూపెట్టలే నాకు ఇదో.
మనం కొత్తగా పెడుతున్నాం సార్.
ఇవి థర్టీ ఫోర్
ఇది ప్రతిష్ఠ అంటున్నాం సార్. ఏమో దాదాపు పన్నెండు మిగతా మూడు
మూడు కోట్లు ఇది ఇవన్నీ ఇట్లా వస్తుంది. అవును, ఇవాళ సీఎం గారితో వెళ్తుండే కదా, అందుకే ఇలా కలవదు. ఇంకేం రేపు రేపు మార్నింగ్ అనేది ఫోన్ నాకు ఇప్పుడు వీటికి నీళ్ళ లైన్లు పెడుతున్నాయి.
వన్ మంత్ వస్తున్నాయి. ట్యాంక్ కూడా మనకు సైడ్ వాళ్ళ టాప్ స్లాబ్ వేసేసారు అన్నీ సార్. ఈ లైన్ ఈ ఈ లైన్ అన్నీ
ఈ లైన్స్ ఉన్నాయి కదా సార్, వీటిని కూడా ప్లాన్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది సార్.
అన్ని లైన్లు వాటికే సార్ జాయింట్గా తీసుకొని ఈ లైన్స్ కూడా వాళ్ళు అంటే ఎక్కడ ఇది అన్నిటికీ లైన్ వేయాలంటే ఒకలా ఉంటుంది.
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లైన్స్ ఉన్నాయి.
అది ఎగ్జిస్టింగ్.
వాడుకోవాలి.
బండ్ల మీద అక్కడ ట్యాంక్ ఒకసారి చూస్తాం. ఫస్ట్ ఏడికి పోదాం?
ఫస్ట్ మనం ఆడికి పోదాం సార్, ఇనాగ్రేషన్ పైన
ఈడికి ఎడికి ఎండ్ అవుతాయి కదా, ఏడికి ఈడికి పోదాం, ఈ వాటర్ ట్యాంక్ ఆడికి పోదాం.
ఈడికి ఎండ్ అవుతుంది ఈ వాటర్ ట్యాంక్ కాడికి ఎండ్ అవుతుంది
ఇది చూసుకుంటే వాటర్ లైన్ కూడా. పట్టణ పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన నూకపల్లి ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా అదే ఇందిరమ్మ కాలనీలో కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చినాక ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ రాష్ట్రంలోనే పట్టణాలలో అత్యంత ఎక్కువ ఇళ్ల నిర్మాణమైన ప్రాజెక్టు. మరి JAGTIAL ప్రజలందరికీ కూడా తెలుసు, దాదాపు రెండు వేల ఎనిమిది ప్రాంతంలో దీనికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పనులు మొదలై ఇందిరమ్మ కాలనీలో ఉన్న విషయం JAGTIAL ప్రజలందరికీ తెలుసు. అది ఎవరు అవునన్నా కాదన్నా అది వాస్తవం. ఆ తర్వాత ఇది నిర్లక్ష్యానికి గురై మొత్తం ముళ్ళకంపలు పెరిగి కొంతమంది కడు పేద వాళ్ళు వాళ్ళ కష్టార్జితంతో కట్టుకొని అప్పు చేసి కట్టుకున్న వాళ్ళు ఉండే పరిస్థితులు ఉంది. ఆ తర్వాత telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న సందర్భంలో కావచ్చు, తర్వాత గెలిచిన తర్వాత చాలాసార్లు రావడం, నేను ఇన్ఛార్జిగా రెండు వేల పద్నాలుగు నుంచి ఉంటే పద్దెనిమిదిలో అప్పుడు ముఖ్యమంత్రి గారు కలిస్తే కవితమ్మ గారు పార్లమెంట్ సభ్యులు ఉండి రెండు వేల పద్దెనిమిది మే నెలలో వెక్టర్ అనే కంపెనీ వాళ్ళు టెండర్ వేసి తీసుకోవడం జరిగింది. నాలుగు వేల ఇండ్లు కడతామని చెప్పి వెక్టర్ గ్రూప్ కంపెనీ వాళ్ళు. తర్వాత ఒక కోటి రూపాయల పని కూడా చేయలేదు, రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ దాదాపు చేయకుండా వదిలేసిపోయారు. నేను పద్దెనిమిదిలో MLA గెలిచిన తర్వాత చాలాసార్లు వాళ్ళని కలిస్తే మాకు నష్టం వచ్చే ప్రాజెక్టు మేము చేయమని చెప్పి వాళ్ళు చాలా రోజులు కూడా రాలేదు. రెండు వేల పద్దెనిమిది మే నుంచి పద్దెనిమిది పూర్తి అయిపోయింది, పంతొమ్మిది పూర్తి అయిపోతుంది, రెండు వేల ఇరవై కూడా పూర్తి అయిపోతుంది, అంటే రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది. అప్పుడు నేను అధికారులందరినీ కూడా సహకారం తీసుకొని, ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరూ తీసుకొని అప్పుడున్న ప్రభుత్వ పెద్దలను కూడా ఒప్పించి మళ్ళీ ఈ కార్యక్రమాన్ని మాకు మా కుటుంబానికి మంచి మిత్రుడైన గౌరీ శంకర్ ఇన్ఫ్రా అని ఒక పెద్ద కాంట్రాక్టర్, చాలామంది మాట్లాడుతుంటారు మా వియాంకుడు కాంట్రాక్టర్ అని చెప్పి, మధ్యలో JAGTIAL ప్రజలు అందరూ ఉంటారు, మా వియాంకునికి బెస్ట్ ఫ్రెండ్ అంటే మా అల్లునికి వాళ్ళకు వాళ్ళు కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఉండి వారి మిత్రుడు కలిసి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నాలుగు వేల ఇండ్లు, అదేవిధంగా ఐదు వందల ఇరవై ఇండ్లు వేరే కోటాలో కూడా కట్టేయడం జరిగింది. ఇది అతిపెద్దది. కట్టించిన తర్వాత మనం పేద ప్రజలకు దాదాపు సర్వే చేసి మూడు వేల ఏడు వందల ఇరవై ఇండ్లు ఇచ్చినాం. ఇంకా ఎనిమిది వందల ఇండ్లు మనకి ఇవ్వాల్సినవి కూడా ఉండే. ఎలక్షన్ల కంటే ముందు మరి వాటికి నీళ్ళ సప్లై లేదు, కరెంట్ సప్లై లేదు, సెప్టిక్ ట్యాంకులు లేవని చెప్పి అప్పుడు కేటీఆర్ గారు చెప్పడంతో వారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇచ్చారు. కానీ డబ్బులు రాలేదు. అట్లీస్ట్ కాగితం మీద హెడ్ ఆఫ్ అకౌంట్ అంటారు, అంటే ఎవరైనా కాంట్రాక్టర్ పనిచేస్తే బిల్ రికార్డ్ చేయాలంటే ఒక నంబర్ వస్తుంది, అకౌంట్ ఉంటుంది. ఆ అకౌంట్ కూడా రాలేదు. మనకు కదా బ్యాంకుల పైసలు వేయాలంటే బ్యాంకుల అకౌంట్ ఉన్నట్టు వాళ్ళు చేసిన పనికి ఇంత పని అయిందని చెప్పి మన నీళ్ళ వాళ్ళు చేయాలంటే రాలేదు. కానీ అయినా కానీ అదే ధైర్యంతో, నా మీద ఉన్న విశ్వాసంతో, నమ్మకంతో ఆ కాంట్రాక్టర్ గౌరీశంకర్ ఇన్ఫ్రా పద్నాలుగు కోట్ల పనులు దాదాపు పది కోట్ల పనులు పూర్తయిపోయినాయి నీళ్ళే. అట్లనే కరెంటు వాళ్ళతో మాట్లాడితే నేను తప్పకుండా తీసుకొస్తా అంటే ప్రభుత్వం కూడా అప్పుడు మన ఎస్డిపి వాళ్ళు, డిస్కమ్ వాళ్ళు కొన్ని కరెంటు పైపులు కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి దాంతో పాటుగా చాలా పేమెంట్ కూడా పెండింగ్ ఉండింది. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చే వరకు ఇంకా ఇరవై తొమ్మిది కోట్లు ఒక్క ఇండ్ల మీదనే ఇదే గౌరీశంకర్ ఇన్ఫ్రా మా చుట్టాలు కాంట్రాక్టర్లు, అల్లుడు కాంట్రాక్టర్, ఇయ్యంపుడు కాంట్రాక్టర్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కు ఇరవై తొమ్మిది కోట్లు అది పెండింగ్. ఇటు పద్నాలుగు కోట్లది దాదాపు పూర్తవుతుంది, నీళ్ళది కూడా పెండింగ్ ఉంది. ఈ సందర్భంలో నేను ముఖ్యమంత్రి గారిని కలిసిన విషయాలు మీ మీడియా ద్వారా ఇప్పటికే చెప్పినాం. చాలాసార్లు అందరు చూసిండ్రు. దాదాపు ఐదు నెలల కింద నేను కలిసిన, మధ్యలో కలిసినాం, మొన్న కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం అన్న సందర్భంలో మొదటిది ఉన్నమాట చెప్తా ఉన్నా, తొందరగా మా అధికారులు కూడా బాగా పనిచేసారు. మా పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, ఇరిగేషన్, ఎలక్ట్రిసిటీ, మిగతా హౌసింగ్ రాజేశ్వర్ గారు ఒక తమ్ముళ్ళలాగా నిరంతరం పనిచేసి ఈరోజు రెవెన్యూ అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అంటే by name all departments of government officials, ప్రభుత్వ అధికారులు అందరూ పనిచేయడంతో దాదాపుగా పూర్తిగా వచ్చింది. కానీ కొన్ని ఇబ్బందులు ఉండినాయి. ఒక రెండు వేల ఇండ్లకి ఇప్పటికి కూడా లాట్రిన్ పోతే సెప్టిక్ ట్యాంక్ మోరే అనేది లేదు. మోరే అనేది లేని ఉండడం అనేది ఒక్క బ్లాక్లో పన్నెండు కుటుంబాలు అనేది చాలా కష్టం. మరి దాదాపు ఏడు నెలలు గడిచింది. నేను ముఖ్యమంత్రి గారిని అడగగానే ఇండ్ల మంత్రి అయిన శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నన్ను మొన్న హైదరాబాద్లోనే ఉంచుకొని హైదరాబాద్లోనే ఉంచుకొని పద్దెనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షలు ఒకటి, అదేవిధంగా పద్నాలుగు కోట్ల పదిహేను లక్షలు పద్నాలుగు కోట్ల పదిహేను లక్షలు నీళ్ళ కోసం, పద్నాలుగు కోట్ల పదిహేను లక్షలు నీళ్ళ కోసం, పద్దెనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్ష ఈ బాత్రూంలకు, సెప్టిక్ ట్యాంకులు, మోర్ల కోసం, కరెంటు లైన్ల కోసం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్ని ఇండ్లకు కూడా ఎలక్ట్రికల్ ప్యానల్స్ పెడతారు. సో దాదాపు నేను అనుకుంటున్నా మా అధికారులు కూడా పూర్తి సహకరిస్తూ ఉన్నారు. మరి ఎవరైనా ఒక కాంట్రాక్టర్ ఇక మళ్ళీ వీలైతే, ఎందుకంటే పోయినసారి ఒక్కొక్కసారి ముప్పై ముప్పై కోట్లు పది నెలలు సంవత్సరం కూడా ఆగిపోయి ఉండే, ముప్పై కోట్లు నలభై కోట్లు ఒక్కొక్కసారి ఆగిపోయి ఉండే. నేను తిరిగి తిరిగి మెల్లగా మెల్లగా ఇప్పించుకుంటా అంటే ముప్పై నలభై కోట్లు ఆగిపోయిండే. లాస్ట్లో చివరగా ఇరవై తొమ్మిది కోట్లు దాదాపు పది పన్నెండు నెలలు ఆగిన సందర్భంలో అప్పుడు రిలీజ్ అయినాయి. కొందరు డబ్బుల కోసం కే రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయినట్టు ప్రజల కోసం పోయినా, ప్రజల కోసం డబ్బులు వస్తేనే మరి కాంట్రాక్టర్ పనిచేస్తారు. ఇవాళ JAGTIAL టౌన్లో ఐదు లక్షల పని చేయమంటే కాంట్రాక్టర్ ముందటికి వచ్చే పరిస్థితి లేదు. నిన్ననే కాంట్రాక్టర్లు అందరూ పోయి సీనియర్ నాయకునికి ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు, మా అందరికీ డబ్బులు వచ్చేటివి నేను. మరి అటువంటి సందర్భంలో కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ కూడా కష్టం ఉంటే మరి గౌరీశంకర్ ఇన్ఫ్రా వాళ్ళ సహకారంతో మా అల్లుని వాళ్ళ కుటుంబం నేను సహకారం తీసుకొని చేసినాం. మరి ఇప్పుడు కూడా ఇవి టెండర్ పిలుస్తారు, ఎవరైనా ఒక్కరితో తప్పకుండా చేయిస్తామని చెప్పి పూర్తి విశ్వాసం ఉన్నది. నీళ్ళదైతే చేసేసినాం, ఈ సెప్టిక్ ట్యాంక్లో వీళ్ళు చేస్తాం. ఈరోజు మళ్ళీ ఇక్కడ రివ్యూ రావడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారితో పనిచేసి ఉత్త చేతులతో రాలేదు. ఈనాడు పేద ప్రజల కోసం, ఈ ఇండ్ల కోసం ఈ అధికారులందరితో కలుపుకొని సమన్వయంతో పనిచేయడం జరుగుతూ ఉంది. ప్రతి మనిషికి ఒక లక్ష్యం అంటూ ఉంటుంది. రాజకీయాలలోకి వచ్చినప్పుడు పేద ప్రజలకు సేవ చేయాల్సి ఉంటుంది. ఇవాళ నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు ప్లస్ పాత ఇందిరమ్మ ఇండ్లు అన్నీ కలిపితే ఐదు వేల కుటుంబాలు. ఇందులో దళితులు, గిరిజనులు, మైనార్టీలు, వెనుకబడ్డ తరగతుల వారు, అన్ని కులాలు అన్ని మతాల వారు ఉన్నారు. ఈ ఐదు వేలు అంటే ఇరవై వేల మందికి గూడు కల్పించడం అనేది ఒక మామూలు విషయం కాదు. ఇది రాష్ట్ర చరిత్రలో ఒక JAGTIAL పట్టణంలో సాధ్యమైంది. చాలామంది చాలా మాట్లాడతారు. మరొక శాసనసభ్యునిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఓడిపోయినాడు కొద్ది మెజార్టీ, కొద్దొట్టుతో ఓడిపోయిన ఫస్ట్ టైం, గెలిచినప్పుడు అత్యధిక మెజార్టీతో గెలిచారు. అందుకోసం నేను అందరి సహకారం తీసుకొని నిరంతరం కృషి చేసి ఇవాళ ఇక్కడ చేసినాం. కొందరు మాట్లాడచ్చు, ఇక్కడైనా అంతటా కాలేదని ఖచ్చితంగా చెప్తున్నా. ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని నియోజకవర్గాలకు ఇచ్చిన కానీ జగిత్యాలనే ఎక్కువైంది. అట్లనే మెడికల్ కాలేజ్ అంతటా ఇచ్చింది, ఫస్ట్ పర్మిషన్ జగిత్యాలకే వచ్చింది. మెడికల్ కాలేజ్ చాలా చోట్ల పెట్టారు, బెస్ట్ ప్లేస్ జగిత్యాలే. కొందరు అబ్జెక్షన్ చేసారు, అయినా అక్కడే పెట్టించారు. అంటే ప్రజల కోసం, బీద ప్రజల కోసం దవాఖాన కావచ్చు, బీద ప్రజల కోసం ఇక్కడ ఇండ్లు కావచ్చు, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ఇవే కాకుండా అంతర్గాం గ్రామం, మా స్వగ్రామం, అక్కడ కూడా యాభై ఆరు ఇల్లు కట్టి ఒక్క సెప్టిక్ ట్యాంక్ లేదు, మోరీ లేని పరిస్థితి ఉంది. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇల్లు. కానీ ఒక ఇంటికి ఆరు లక్షల పని అయిపోయింది, కానీ ఇరవై వేలది లేక అయిపోయింది. అక్కడి కోసం కూడా ఒక ఎనభై ఐదు లక్షలు కూడా మంజూరు చేయించుకొచ్చినాం. మరి ఈ రకంగా ఇటు నూకపల్లి డబల్ బెడ్రూమ్ JAGTIAL పట్టణానికి, అదేవిధంగా అంతర్గాం గ్రామానికి కూడా తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, అదేవిధంగా ఇండ్ల మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లుగా పేరు మార్చారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇంకా పేదవాళ్ళ గ్రామాలలో స్వస్థలం ఉన్న వాళ్ళకి కానీ ప్రభుత్వ స్థలాల్లో కట్టివ్వడానికి అత్యధికంగా ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటలతోటే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని కూడా మాట ఇచ్చిన తప్ప వాళ్ళెవరో ఏదో అనుకున్నట్టు కాదు. తప్పకుండా కలిసి పనిచేస్తాం. మరి ఈ సందర్భంలో మీడియా ద్వారా తెలియజేస్తూ నూకపల్లి డబల్ బెడ్రూమ్ ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మంజూరు చేయించినాం. రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్కు చెందిన కంపెనీ వాళ్ళు అంటే దాదాపు ఏడు సంవత్సరాల క్రితం తీసుకొని ఆపేస్తే ఇక రెండున్నర సంవత్సరాలు వాళ్ళ చుట్టూ తిరిగి కాకపోతే మళ్ళీ గౌరీ శంకర్ ఇన్ఫ్రా అని చెప్పి మా అల్లుడు వారి మిత్రుడు, వాళ్ళు చాలా పెద్ద ఎత్తున డబల్ బెడ్రూమ్లు ఇదివరకు రాష్ట్రం అంతా కూడా కట్టిండ్రు. మహబూబ్నగర్లో అతిపెద్దది కట్టిండ్రు. మహబూబ్నగర్లోనే మా కాంట్రాక్టర్ మా బావగారు, మా అల్లుడు. సో వారు తీసుకొచ్చి అందరి సహకారంతో చేసినాం. ప్రజల కోసం ఎన్నో ఇబ్బందులు కూడా పడడం జరిగింది. ఒక్కొక్కసారి ముప్పై ముప్పై నలభై నలభై కోట్ల రూపాయలు ఆగిపోయి ఉండింది. సంవత్సరం సంవత్సరం ఆగిపోయినాయి. ఒక్కొక్కసారి నలభై నలభై కోట్లు ఆగిపోయినాయి. ఆ రకంగా రెండు వందల కోట్ల ప్రాజెక్టు పూర్తి చేయించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మా నీటిపారుదల శాఖ మా శేఖర్ రెడ్డి గారు, సతీష్ గారు, జలంధర్ రామారావు వీళ్ళందరూ కూడా కలిసి, ముఖ్యంగా శేఖర్ రెడ్డి గారు, జలంధర్ గారు చాలా పనిచేసిండ్రు. నా మాట మీదకి వెళ్ళి చేసి అన్ని మాడ్యూల్స్ రూపొందించిండ్రు. దీని ప్రకారం డబుల్ బెడ్రూమ్ వాళ్ళకే కాకుండా గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్ల వాళ్ళకు కూడా నీళ్ళు వచ్చే విధంగా పనులు ప్రారంభించినాం. కాంట్రాక్టర్ని కూడా మెచ్చుకోవాలి. మా మీద విశ్వాసం ఉంచి హెడ్ ఆఫ్ అకౌంట్ రాలేదు. ఇంతకుముందు చెప్పినా కదా, మంజూరు అని ఇచ్చిన పత్రం కానీ వాళ్ళకి అకౌంట్ రాలేదు. బ్యాంకులు కదా అకౌంట్ లేకపోతే ఎట్లయితే తెలిసినా కానీ అకౌంట్ నెంబర్ లేకపోతే వేయలేమో, వీళ్ళు బిల్లు కూడా రికార్డ్ చేయలేకపోయారు. దాదాపు తొమ్మిది నెలలైంది. అయినా విశ్వాసంతో మీరే చూడండి, ట్యాంక్ కట్టిండ్రు, పైప్ లైన్లు వేసిండ్రు. నేను రెగ్యులర్గా అప్పుడున్న సీఎండి గోపాలరావు గారితో మాట్లాడడం, అప్పుడున్న మంత్రులతో మాట్లాడడం, మళ్ళీ కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మెట్టు దిగి ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ఒకటికి రెండు సార్లు కలిసిన, కావాలంటే ముఖ్యమంత్రి గారు దీనిపైన ఏం జరుగుతుందని చెప్పి లెటర్ రాసినవి కూడా ఉన్నాయి. దాదాపు మూడు నెలల కిందనే లెటర్ రాసింది. అప్పుడు ఇవి జరుగుతున్నాయి. కొన్ని ఈ టీయూఎఫ్ఐడిసి నుంచి ఏవైతే పద్నాలుగు కోట్లు పెట్టినామో ఇక్కడ Telangana అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ దాని నుంచి, టీయూఎఫ్ఐడిసి నుంచి, ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి, అవి ఇక్కడ పెట్టరాదు, ఇది గ్రామీణంలో ఉన్నదని చెప్పడంతో అవి ఆగిపోయినాయి.
మొన్న మళ్ళీ కలిసి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఓకే అవి పట్టణమే, ఇక్కడ ఇది నూకపల్లి గ్రామాలలో ఉన్నది కాబట్టి పెట్టరాదంటే నేను స్పెషల్గా జీవో ఇస్తా అని చెప్పి ఇండ్ల మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వారు సూచించడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నన్ను అక్కడే ఉంచుకొని నిన్ను గౌరవప్రదంగా ఉంచుతా, నీకు జీవో ఇచ్చి పంపిస్తా అని చెప్పి వారి సహాయకులకు ఓఎస్డీకి పిఎస్లకు చెప్పి నా చేతిలో రెండు జీవోలు, ఒకటి పద్దెనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షది ఒకటి, పద్నాలుగు కోట్ల పదిహేను లక్షలది నీటి జీవోలు రెండు ఇచ్చి కూడా పంపించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవన్నీ కూడా మరొకసారి కూడా ఇక్కడ మా ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. ప్రతి వాళ్ళకు కూడా ఒక లక్ష్యం ఉండాలి. రాజకీయంలో చేసినప్పుడు వ్యాపారం చేస్తే వ్యాపారంలో బాగుండాలని ఉండాలి, ఉద్యోగం చేస్తే ఉద్యోగం ఉండాలి. ఒక డాక్టర్గా ఉన్నప్పుడు డాక్టర్గా ఉండింది, రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ప్రజలు విస్తృతంగా నేను సేవ చేస్తా అనే విశ్వాసంతో ఇచ్చారు. ఒట్టి డాక్టర్ అని నన్ను గెలిపించేది ఉంటే నువ్వు అక్కడే ఉందనరు. ఆనాడు సేవ చేస్తాను విశ్వాసం ఉంటే కొద్దోట్లతో ఓడిపోయినా తర్వాత నా మీద విశ్వాసంతో పెద్ద పెద్ద మెజార్టీతో గెలిపించారు. రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన ఐదారుగురు ఇట్లా నేను కొన్ని రెండు వేల పద్దెనిమిదిలో నిరంతరం ఆ పేద ప్రజలకు గూడు కల్పించాలనే భావనతోటి నేను, మా కుటుంబ సభ్యులు, అధికారులు, నాయకులు అందరం కలిసి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసినాం. మీ అందరూ తెలుసు, కరోనా కష్టకాలంలో కూడా మూతికి బట్ట కట్టుకొని పనిచేసిన అధికారులు, మూతికి బట్ట కట్టుకొని నేను కూడా ఇక్కడ చాలాసార్లు వచ్చినా, మీరు కూడా వచ్చినారు. అనుకున్నది తప్పకుండా ఈ రెండు మూడు నెలల్లో వాళ్ళందరికీ ఇప్పించేలా చేస్తా. ఈ పద్దెనిమిది కోట్లది కూడా ఎట్లనైనా ఒక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మా మీద విశ్వాసంతో రెండు వందల కోట్ల వరకు అది, పద్నాలుగు కోట్ల వరకు నీళ్ళ చేసిండ్రు. ఈ పద్దెనిమిది కోట్లది కూడా ఈ రెండు వేల ఇళ్లకు సెప్టిక్ ట్యాంకులు, డ్రైనేజ్ కడితే వాళ్ళు ఇళ్ళకు పోయే అవకాశం ఉంటుంది. ఒక రెండు వేల మందిని అయితే దాదాపు దా నేను అనుకుంటా ఈ పది పదిహేను రోజులలో పూర్తి చేస్తే, మరి అధికారులు చెప్తే ఇండ్ల మంత్రిని తీసుకొస్తాం. ఆ రోజు ఒక రెండు వేల మందితో గృహప్రవేశం చేద్దాం. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్కు సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి, డ్రైనేజీలు అయిపోయినాయి, నీళ్ళ కనెక్షన్ ఒక్కటి ట్యాంక్ ఎప్పుడైతుందో తెలియజేస్తే అందాజ ఎన్ని రోజులు అవుతుంది ఈ year?
One month ఫిఫ్టీన్త్లో
One month one మంత్లో అయిపోతుందా? నీళ్ళు ఇవ్వగలుగుతామా? ఫస్ట్ టూ థర్డ్ నెల లోపల అందజేస్తామని అంటే దసరా కంటే ముందే ఒక రెండు వేల కుటుంబాలు అంటే ఒక పదివేల మంది వచ్చి చేరుతారు.
ఇవ్వచ్చు.
నెక్స్ట్ రెండు వేల కుటుంబాలలో ఇంకా ఎనిమిది వందల ఇండ్లు మిగిలి ఉన్నాయి, మనం పంచాల్సినవి ఉన్నాయి. వాటికి కూడా మన పర్మిషన్ అడిగినా ఇస్తానన్నారు. ఇప్పుడు మిగిలిపోయిన ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు మొదలుపెట్టిన అయిపోయినాయి. కొందరు పాపం బేస్మెంట్లు పోయినాయి, వాళ్ళకు కూడా యాభై ఎనిమిది మందికి ఇచ్చేది ఉన్నది, వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు. ఇప్పుడు ఎనిమిది వందల ఇండ్లలో ఇస్తాం. ఒక అరవై ఎనిమిది మందికేమో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినట్టు చూపెడుతున్నారు, కానీ వాళ్ళకి లేవు, కట్టుకోలే వాళ్ళు. కానీ అది కంప్యూటర్లో మిస్టేక్ అయింది. అది కూడా నేను కోరిన గృహ మంత్రి గారిని, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని వాళ్ళకు కూడా ఇప్పిస్తాను, నేను భరోసా ఇస్తా ఉన్నా. ఇప్పుడున్న ఇందిరమ్మ ఇండ్ల వాళ్ళకు కూడా నీళ్ళ సప్లై సరిగా లేదు, కరెంటు లేదు. నీళ్ళ సప్లై కూడా పూర్తి స్థాయిలో ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకా ఏదైనా ఉంటే ఆ మిగిలినవి కూడా చేయడానికి నేను మొన్న కోరినా. ఎందుకంటే ఒకసారి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో పేదవాళ్ళ కోసం కలిసి పనిచేయడంలో తప్పు లేదని భావించి ఇప్పుడు ఏవైతే మిగిలిపోయి ఇక్కడ అసంపూర్తిగా ఇండ్లు ఉన్నాయో, డబ్బా లెక్క కనబడుతున్నాయో, అసంపూర్తిగా ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయడానికి ఎస్టిమేట్ చేసినాం, అవి కూడా చేద్దామని చెప్పినాం. సో ఇప్పటికే మాకు సరిపోయిన ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్లో చేస్తా ఉన్నారు. ఇండ్ల మంత్రి గారు తప్పకుండా వచ్చి, శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రి కూడా వారు వచ్చి రివ్యూ చేస్తున్నారు కాబట్టి వారు తప్పకుండా ఇక్కడ రివ్యూ చేసి వారు చూసిన తర్వాత సీయింగ్ is believing అంటారు, చూస్తే నమ్మకం కుదురుతుంది. సో వారు చూసి తప్పకుండా అది కూడా మంజూరు చేస్తే JAGTIAL పట్టణ ప్రజలకు ఇంకా పెద్ద ఎత్తున ఇండ్లు వస్తే అసలు ఇల్లు లేని వారు ఉండరు అనే పరిస్థితి కల్పించాలన్నదే నా ఆశయం. తప్పకుండా నా ఆశయంలో JAGTIAL పేద ప్రజలు ఇండ్ల కోసం కావచ్చు, పేద ప్రజలకు సహకరించే మిగతా వాళ్ళు కూడా ఉంటారు. మనం ఇంటి దగ్గర ఉంటాం, అన్ని తీర్లు ఉంటాం. ఇండ్లు లేని వాళ్ళు ఉంటే బాధ అనిపిస్తుంటుంది, కిరాయి ఇంటి ఉంటే బాధ అనిపిస్తుంది, వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే తీసి రోడ్డు మీద పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి చేస్తున్న ఒక యజ్ఞం లాంటి కార్యక్రమంలో JAGTIAL పట్టణ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా నా వెన్నంటి ఉంటారని, సహకరిస్తారని, మా నాయకులందరూ సహకరిస్తారు. ముఖ్యంగా మా మీడియా మిత్రులు, మా మీడియా మిత్రులు కూడా చాలామంది బీదరికంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇండ్ల విషయంలో నేను మొన్న ప్రభుత్వంతో పనిచేస్తాన్న సందర్భంలో అది కూడా ఒక పాయింట్ పెట్టిన ఓ పది పాయింట్లలో అతి ముఖ్య వాటిలో ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. సో స్థలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఏదో ఒకటి చేయాలని చెప్పిన తప్పకుండా ఆ విషయంలో కూడా చాలా పాజిటివ్గా ఇండ్ల మంత్రి గారు చెప్పిన, ఎందుకంటే ఖమ్మంలో ఇచ్చిన ఒక జీవో ప్రకారం వారు కూడా ఖమ్మం నుంచి గెలిచిన మంత్రి, మన ఇండ్ల మంత్రి, వారే రెవెన్యూ మంత్రి మళ్ళీ భూములకు సంబంధించి. సో వారికి అది చెప్పడం జరిగింది. నేను ఇచ్చిన కాగితంలో కూడా జీవో లేక ఖమ్మం అని చెప్పి పెట్టినాం. ఏదో ఒక విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈనాడు నేను పిలవగానే వచ్చిన అధికారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ పేద ప్రజల ఆశీస్సులు, వారి ఆదరాభిమానాలు మీ కుటుంబాలకు కూడా ఉంటాయి. ఆప్కు మీ రైతే వాళ్ళ దువా, మా పాత్రికేయ మిత్రులు సహకరిస్తూ ఉన్నారు నాకు, మీకు కూడా అవన్నీ కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ గతంలో ఈ కఠిన సందర్భాలు సహకరించిన అప్పటి నాయకులకు, నాయకురాలైన కవిత గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.